B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని పిఎస్ఆర్ కళ్యాణ మండపంలో మాజీ శాసనసభ్యులు పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, కోవూరు నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి టిడిపి నాయకుల పరిచయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు నియోజకవర్గ టిడిపి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ, కోవూరు నియోజకవర్గంలో ఏ కార్యకర్తకు ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, తన ఇంటి తలుపులు ఎల్లవేళలా తెరుచుకొని ఉంటాయని హామీ ఇచ్చారు. ప్రతి కార్యకర్త కష్టపడి నన్ను ఎమ్మెల్యేగా నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని అన్నారు. నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, కోవూరు నియోజకవర్గంలోని తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు ఎటువంటి అపోహలు పెట్టుకోవాల్సిన అవసరం లేదని, ప్రతి కార్యకర్త నాయకులకు ఏ అవసరం వచ్చినా నా సహకారం ఎప్పుడూ ఉంటుందని, దినేష్ రెడ్డికి ఏ విధంగా సహకరించారో అదే విధంగా సహకరించి టీడీపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, వేమిరెడ్డి అర్జున్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ బూదాటి రాధయ్య, 5 మండలాల టీడీపీ అధ్యక్షులు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
వంతు కర్తవ్యంగా ఒక పార్టీ ఎజెండా, మన జెండా సైకిల్ గుర్తు, ఇదొక్కటే మన మైండ్లో పెట్టుకొని ఉన్నటువంటి కోవూరు నియోజకవర్గానికి అద్భుతమైన మెజార్టీ తీసుకురావాలి. అలాగే పార్లమెంటు కూడా అద్భుతమైన మెజార్టీ తీసుకురావాలి. మరి మీ అందరికీ తెలుసు, ఇందాక అందరూ చెప్పారు, మన నాయకులు ప్రత్యక్షంగా పరోక్షంగా వృత్తి కల్పించినటువంటి నాయకులు.
ఒక పరిచయ వేదిక ఏర్పాటు చేశాం. ఈ పరిచయ వేదిక ద్వారా పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు ప్రశాంత్ రెడ్డి గారు, వారితో పాటు వాళ్ళ కుమారుడు అర్జున్ రెడ్డి గారు, వాళ్ళ పరిచయ కార్యక్రమంలో ఈరోజు మీ ముందుకు వచ్చాం. మీ అందరి ఏ విధంగా అయితే గత 20 సంవత్సరాలుగా మాతో పాటు కలిసి నడిచారో మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మనందరం లక్ష్యం ఈ నల్లత్రాసు నల్లపరెడ్డిని 1500 కోట్ల రూపాయలు దోపిడీ చేసి కోవూరు నియోజకవర్గంలో మాఫియాలు చేసి కోవూరు నియోజకవర్గాన్ని మాఫియాలు అడ్డగా మార్చి ప్రజా దోపిడీ చేసి అవినీతే లక్ష్యంగా రాజకీయాలు కొనసాగుతున్నటువంటి ఈ యొక్క ప్రసన్న ఓటమే మన లక్ష్యంగా, ప్రశాంతంగా గెలిపే మన లక్ష్యంగా మనందరం కూడా ముక్త కంఠంతో ఏకతాటి మీద భారీ మెజార్టీతో గెలిపించమని మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ, ఈరోజు మన ఆలోచన ఆశయం ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పవనాలు ఇస్తా ఉన్నాయి. మొన్న జరిగినటువంటి మోడీ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఉమ్మడి సభ ఏదైతే ఉందో, ఈ సభ మరి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక అద్భుతమైనటువంటి సభ జరిగింది. సభ విజయవంతమైన తర్వాత ప్రతిపక్షాలు గుండెల్లో రైళ్లు పరిగిస్తా ఉన్నాయి. అనేక విధాలుగా ఈరోజు విమర్శలు చేసేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. విమర్శలన్నీ పక్కన పెట్టి మనం ఒకటే చెప్తా ఉన్నాం, మనం చేశాం నీతికి నిజాయితీకి మారుపేరుగా రాజకీయాలు కొనసాగాయి. అదే లక్ష్యంతో ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారు కూడా, మరి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళకేమి రాజకీయాల్లో డబ్బులు సంపాదించాల్సిన అవసరం లేదు. భగవంతుడు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సంపదలు ఇచ్చారు. వాళ్ళు కేవలం ప్రజాసేవ కోసం రాజకీయాలకు వస్తా ఉన్నారు. ఈ ప్రజాసేవని ప్రతి ఒక్కరూ దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఇంటికి తిరిగి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు మన అంతిమ లక్ష్యం ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలవాలా, ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఖచ్చితంగా శాసనసభలోకి ప్రవేశించాలా. అదేవిధంగా పెద్దలు మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మంచి మెజార్టీ కోవూరు నియోజకవర్గం నుంచి మనం ఇవ్వాలా. వారు కూడా నెల్లూరు పార్లమెంటరీ నుంచి అఖండమైన మెజార్టీతో వాళ్ళు కూడా పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించాల్సినటువంటి బాధ్యత ఈరోజు ఈ జిల్లా ప్రజల మీద ఉందనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు స్వచ్ఛ ఎంతవరకు మరి స్వచ్ఛంగా డైరెక్ట్ గా రాజకీయాలు లేకపోయినా మరి ప్రజాసేవ చేసేటువంటి ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేసేటువంటి కార్యక్రమం చేశారు. ఈ రోజు డైరెక్ట్ గా రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల ద్వారా ఈ రోజు సేవ చేయాలనేటువంటి లక్ష్యంతో ఈ రోజు ముందుకొచ్చారు. వారిని ఆశీర్వదించాల్సినటువంటి బాధ్యత ఈ రోజు మొత్తం తెలుగుదేశం పార్టీ మీద ఉంది. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను. 20 సంవత్సరాల మన సంబంధం, మన అనుబంధం ఈ రోజు నుంచి అక్క ప్రశాంత్ రెడ్డి గారిని మీరందరూ కూడా ఆశీర్వదించి అండదండలు అందించి అన్ని విధాల సహాయ సహకారాలు అందించి వారి గెలిపే లక్ష్యంగా మీరు పనిచేయాలని మీ అందరికీ పిలుపునిస్తూ మీ అందరూ కూడా మనం చేస్తా ఉన్నాం. ఎక్కడ ఎప్పుడు ఏ చిన్న పొరపాటు చేసినా దానికి మనం భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎవ్వరు కూడా అశ్రద్ధ చేయకుండా, అలక్ష్యం చేయకుండా ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి గారి గెలిపే మన లక్ష్యంగా మనం ముందుకు పోవాలా. ఈరోజు రాజకీయాల్లో ఒడిదుడుకులు జరుగుతూ ఉంటాయి. దినేష్ రెడ్డికి ఈ వయసు ఉంది, మరి ముందు మంచి జీవితం ఉంది. కాబట్టి దినేష్ రెడ్డికి ఏం జరగలేదు. కాబట్టి ఎవ్వరు కూడా నిరాశ నిస్పృహలు చెందాల్సినటువంటి అవసరం లేదు. ఈ రోజు కూడా మరి ఖచ్చితంగా మనం అందరి బాధ్యత ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి గారిని అఖండమైన మెజార్టీతో కోవూరు నియోజకవర్గం నుంచి శాసనసభ్యురాలుగా గెలిపించి, మరి అందరూ చెప్పినట్టుగా మొట్టమొదట మన ఇంటి ఆడపడుచుగా వచ్చింది, ఆడపడుచుని ఆశీర్వదించి మరి గౌరవించాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ, మీ అందరి ఆశీస్సులు ఆమెకు ఉండాలని, మీ అందరి మరి ప్రేమ, అభిమానం, ఆత్మీయతతో అఖండమైన మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద ఓట్లేసి అఖండమైన మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ రెండు చేతులు నమస్కరించి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.